Hi to all, this is Sukanya from our YouTube channel Svarnasutra. ఇక్కడ వచ్చేసి వన్ ఆఫ్ the client అయితే ఇలా ten types of kundans and five six types of threads, ఇలా గ్లాస్ బ్యాంగిల్స్ కూడా పర్చేస్ చేశారు. మీకు ఇలాంటి బ్యాంగిల్స్ kavali అనుకుంటే మన పేజ్ని ఫాలో చేయడం అసలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి తను టూ ఫోర్వి మన దగ్గర ఫోర్ కట్వి బ్యాంగిల్ బాక్స్ తీసుకున్నారు. అండ్ ఇంకోటి ఇక్కడ టూ సిక్స్వి టూ కట్ బ్యాంగిల్స్ అండ్ ఇక్కడ వచ్చేసి టూ ఫోర్వి టూ కట్ బ్యాంగిల్స్ తీసుకున్నారు. ఇలా థ్రెడ్స్ వచ్చేసి మన దగ్గర అయితే green colour, pink colour and and red colour and yellow. ఇవి వచ్చేసి వాటర్ డ్రాప్ బ్యాంగిల్స్ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి కదా, సో తనైతే బ్లూ కలర్ అయితే పర్చేస్ చేశారు. ఇక్కడ మీరు చూస్తుంటే ఈ కుందన్స్ కదా, ఇది హాఫ్ మూన్లో మనకి రోజ్ గోల్డ్లో ఒకటి పర్చేస్ చేశారు, స్టోన్లో ఒకటి, ఇక్కడ వచ్చేసి డ్రాప్లో తీసుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకోటి స్టోన్ మోడల్ మనకి గ్రీన్ కలర్లో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది కాసులు, ఇది ట్రయాంగిల్ రోజ్ గోల్డ్లో, లైక్ రోజ్ గోల్డ్ ఉంటుంది కదా దాంట్లో డ్రాప్ అనమాట. మనకి రెడ్ కలర్లో రెడ్ కలర్లో స్టోన్, ఇది వచ్చేసి వైట్ కలర్లో పల్స్. ఇవి మీ అందరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా బాదాం షేప్లో మధ్యలో బ్యాంగిల్కి మధ్యలో పెడుతున్నారు కదా, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఇది. చూసారు కదా, ఇలాంటి మెటీరియల్ ఏది kavali అనుకున్నా కూడా మన స్వర్ణ సూత్రాల్లో అయితే అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye.